హిందూపురం తూమకుంట పారిశ్రామిక వాడలో ఆదివారం రాత్రి స్టేట్ బ్యాంక్లో భారీ చోరీ జరిగింది. బ్యాంక్ అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు క్లూస్ టీం సహాయంతో బ్యాంక్ పరిసరాలను పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అధికారులు ముప్పై ఏడు లక్షల నగదు, పదకొండు కిలోల బంగారం దొంగలు అపహరించారని గుర్తించారు. సీసీ కెమెరా ఫుటేజీల ఆధారంగా క్లూస్ టీం వేలిముద్రలు సేకరించింది. బ్యాంక్ ప్రధాన రహదారి కంటే కొంచెం లోపల ఉండడంతో దొంగలు సులభంగా ప్రవేశించినట్లు అనుమానిస్తున్నారు. నగదు, బంగారం ఖచ్చితమైన మొత్తం తేలేందుకు ఇంకా సమయం పడుతుందన్నారు. క్లూస్ టీం నివేదిక ఆధారంగా దోషులను త్వరగా పట్టుకుంటామని హిందూపురం డీఎస్పీ మహేష్ తెలిపారు.
స్పీడ్ కూడా తగ్గించండి. ఇది మన దగ్గర ఉండేదైతే కాదు కదా మేడం?
ఏ సార్?
స్టాండ్
అది స్టాండ్.
ఆ! అట్లా అది ఒకటుంది సార్.
ఎక్కడుంది మేడం అది?
ఒకటుంది.
నేను దాని లోపల ఏదో పెట్టినట్టు డస్ట్బిన్ మేడం అది?
డస్ట్‌బిన్ కాదు సార్.
ఫైర్ ఫైర్ కంటారు
ఫైర్ దానికి ఏదో పెడతారు కదా కింద,
స్టాండ్ మాదిరి సార్.
ఆహాహా.
ఎక్స్‌టింగ్విషర్‌కి పెడతారు కదా! అద అదే.
ఎంత ప్రాపర్టీ పోయిందనేది ఒక చిన్న ఐడియా వచ్చిందండి బ్యాంక్ వాళ్ళ ఎస్టిమేషన్ ప్రకారం.
దాదాపు eleven thousand four hundred grams of gold పోయింది. అందులో పాత గోల్డ్ ఉంది, ఎటు ఏ అంటే eighteen carat, twenty carat, twenty two carat different డినామినేషన్స్లో ఉన్నాయి క్యారెట్, అంటే క్వాలిటీ ఆఫ్ గోల్డ్ ప్రకారం. Plus at the same time cash cash వచ్చి thirty seven lakhs ninety two thousand పోయింది. ఆ దొంగ కూడా వెనక ఇట్లాంటి కిటికీ ఉంది, మీరు చూస్తే ఈ కిటికీని జస్ట్ విండో ఇట్లా తీసి కిటికీని లైట్గా మెండ్ చేసి లోపల దూరేసి, అంటే అంత ఇక్కడ వాచ్మెన్ కూడా ఫోర్ ఇయర్స్గా లేదు. ఫ్యాక్ట్లీ స్పీకింగ్ మన ఇన్స్పెక్టర్ కూడా మార్చ్లో ఇక్కడికి వచ్చి, మార్చ్ ఏప్రిల్లో వచ్చి he have total security lapses అన్ని ఐడెంటిఫై చేసి అప్పుడున్న మేనేజర్కి కూడా మెన్షన్ చేయడం జరిగింది. So whatever it is, ఇక్కడ చాలా ఈజీ యాక్సెస్తో లోపలికి వెళ్ళడం, అక్కడ ఒక one hour one and half hour spend చేయడం జరిగింది. దొంగ అనే వ్యక్తి నువ్వు స్పెండ్ చేసి దాదాపు thirty seven lakhs ninety two thousand gold cash మరియు eleven thousand four hundred grams around gold తీసుకెళ్ళడం జరిగింది.
ఎంతమంది లోపల ప్రవేశించారు మన ఐడియా ఉందా సార్ వచ్చి మీకు ఇన్వెస్టిగేషన్లో?
మనకి అది స్టిల్ not yet clear అండి, నేను రివీల్ చేయడానికి కూడా మంచిది కాదు ఈ టైంలో.
సార్, ఉండేది గోల్డ్ అంతేనా, ఇంకేమైనా ఉండింది సార్ ఇంకా?
ఇలా అంతే. యాక్చువల్లీ ఆ లాకర్లో కింద ఇంటాక్ట్గా గోల్డ్ అట్లే ఉంది, ఒక దాదాపు ఒక పది కేజీల గోల్డ్ అలానే ఉంది. అది కింద లాకర్ సరిగా స్ట్రాంగ్గా ఉన్నందువల్ల కింద ఓపెన్ చేయలేక కట్ చేయలేకపోయారు. సో అది ఇంటాక్ట్లోనే ఉంది.